పిల్లలందరూ చాలా ఇష్టంగా తినే చాక్లెట్స్ని ఇంట్లోనే హైజెనిక్గా చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా చాక్లెట్స్ని తయారు చేయండి. చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కూడా కదా, సో ఈ విధంగా తక్కువ ప్రాసెస్లో చాక్లెట్స్ని, హోమ్ మేడ్ చాక్లెట్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. ఒక కప్పు డేట్స్, ఒక కప్పు ఫ్రై చేసుకున్న పల్లీలు పైన పొట్టు తీసి పెట్టుకోవాలి. అది ఒక హండ్రెడ్ గ్రామ్స్ డార్క్ చాక్లెట్ని తీసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో ఫ్రై చేసిన పీనట్స్ని తీసుకోవాలి, అంటే పల్లీలని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే జార్లో సీడ్స్ తీసిన డేట్స్ని కూడా యాడ్ చేసి సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. బాగా సాఫ్ట్గా అవసరం లేదు, లైట్గా బరగ్గా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా బరగ్గా మిక్సీ పట్టుకుని ఒక టూ స్పూన్స్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఒక టూ స్పూన్స్ని యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని దానికి బటర్ని అప్లై చేసి మనం ముందుగా తీసుకున్న డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక లేయరు డార్క్ చాక్లెట్ని యాడ్ చేయాలి. ఈ విధంగా ఒక లేయరు డార్క్ చాక్లెట్ని యాడ్ చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న డేట్స్ పీనట్స్ పేస్ట్ని ఈ విధంగా ఒక లేయర్ అంతా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఒక లేయరు స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మిగిలిన డార్క్ చాక్లెట్ని కూడా తీసుకుని దాన్ని పైన లేయర్ మొత్తం వేసుకోవాలి. మనకి హండ్రెడ్ గ్రామ్స్ డార్క్ చాక్లెట్ అయితే సరిపోతుంది.
మన డార్క్ చాక్లెట్ని ఒక గిన్నెలో పెట్టి వాటర్లో పెట్టి హీట్ చేసుకోవాలి. డైరెక్ట్గా పెట్టకూడదు. డైరెక్ట్గా పెడితే అది చాక్లెట్ అనేది మాడిపోతుంది. సో దీన్ని ఒక వాటర్లో పెట్టి మెల్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం లేయర్ అంతా డార్క్ చాక్లెట్ని అప్లై చేసి పైనుండి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో టూ టు త్రీ అవర్స్ని డీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఈ గిన్నెని ఒక టూ మినిట్స్ వాటర్ ఉన్న ప్లేట్లో పెట్టుకుంటే మనకి అది ఈజీగా వస్తుంది. సో దీనిని మనం ముక్కలుగా కట్ చేసుకుని మనకి ఏ షేప్ కావాలి అంటే చాక్లెట్ ఆ షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా tasty and yummy peanut chocolates ready. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ని మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.